పిరమిడ్ ధ్యాన మిత్రులకు ఒక ఇంపార్టెంట్ ప్రశ్న నేను వేస్తున్నాను. ఈ ప్రశ్న మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి, లేదు అనుకుంటే మీరు సీనియర్ మాస్టర్స్ని అడగండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం కనుక మీకు అర్థమవుతే ధ్యానం అర్థమైనట్టే, చాలా మటుకు ధ్యానంపై అవగాహన పెరిగినట్టే. ఈ ప్రశ్నకు సమాధానం కనుక అర్థమైతే మీరు ఇంకో చోటికి వెళ్ళరు, ఏ ధ్యానము చేయరు, ఓన్లీ పత్రిజీ గారు చెప్పిన సహజమైన శ్వాస ధ్యానం మాత్రమే చేస్తారు. పత్రి గారు చెప్తుంటారు, ధ్యాన విషయంలోకి వచ్చేసే వరకు ప్రపంచమంతా ఒక సైడ్ అయితే మనం ఒక సైడు. ప్రపంచంలో ధ్యానం చేసే వాళ్ళందరూ ఎలా ఉంటారంటే, సపోజ్ మన ముందున్నాయి కొన్ని సోహం ధ్యానం ఉంది, లేదు ఓంకారంతో ధ్యానం చేస్తారు, లేదు ప్రాణాయామం అంటే 3-4 సార్లు పీల్చి వదిలి ధ్యానం చేస్తారు, లేదంటే వాకింగ్ చేసి ధ్యానం చేస్తారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ధ్యానం తొందరగా కుదురుతుంది. వాస్తవంగా నేను కూడా ట్రై చేశాను. మీరు ఇలా పీల్చి వదిలిడి చేయడం వల్ల ధ్యానం తొందరగా కుదురుతుంది, కాదనను. కానీ పత్రిజీ గారేమో సహజమైన శ్వాసని గమనించండి, సహజమైంది, సరళమైంది, సున్నితమైంది, అతి శక్తివంతమైంది అని చెప్తుంటారు. ఎందుకు ఇలా చెప్తున్నారు సారు అని చెప్పేసి నేను కొద్దిగా డీప్గా ఆలోచిస్తే నాకు ఒక సమాధానం దొరికింది. 2-3 సంవత్సరాల క్రితం దాని మీద వీడియో కూడా పెట్టాను, చాలా క్లాసుల్లో కూడా చెప్పాను. మొన్న ధ్యాన మహాయాగంలో కూడా దీని మీద చెప్పాను నేను, వేరే ధ్యానాలకు ఈ ధ్యానాలకు తేడా ఏందని. ఇప్పుడు మీరు కూడా ఆలోచించండి, ఈ సహజమైన శ్వాసకి ఇతర ధ్యానాలకు వచ్చే ఫలితం ఏమిటి? తేడా అంటే ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు కాదు, దాని అంతిమ రిజల్ట్, ఓన్లీ రిజల్ట్ మాత్రమే అడుగుతున్నాను నేను. ఆ రిజల్ట్ ఏందనేది మీరు చెప్పండి. అది నేను ఈ వీడియోకు అంటే రిప్లై మళ్ళీ 7th or 8th నాడు నేను పెడతాను రిప్లై. ఈలోగా మీరు ఆలోచించండి, మీకు గనుక తెలియకపోతే సీనియర్ మాస్టర్స్ను అడగండి. ఎందుకంటే వెరీ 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 ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పత్రిజీ గారు సహజమైన శ్వాసని ఎందుకు గమనించమన్నారు? స్ట్రేట్గా పెట్టాల్సిన అవసరం లేదని ఎందుకన్నారు? స్థిర సుఖ ఆసనం అంటే మీకు ఏదైతే ఆసనం సుఖంగా ఉంటుందో దాన్ని మాత్రమే యూజ్ చేయమన్నారు. శరీరాన్ని ఏ మాత్రం కష్టపెట్టకన్నారు. ఎందుకన్నారు అలాగా? ఈ సహజమైన శ్వాసకు ధ్యానానికి ఇతర ధ్యానాలకు వచ్చే ఫలితం ఏంటనేది మీరు బాగా ఆలోచించండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రశ్న దానిలో. ఓకే, దీని తర్వాత మన అందరికీ జరిగే అనుభవం ఒకటి చెప్తాను. ఇది చాలామంది ధ్యానులకు అనుభవాలు జరుగుతుంటాయి. అదేమిటంటే నాకు జరిగిన అనుభవం ఒకటి నేను చెప్తున్నాను. అది మన సీనియర్ ధ్యానులందరికీ తెలుసు. 2013 జనవరిలో పిరమిడ్ సొసైటీ మీద, పత్రి గారి మీద TV9 ఇతర మీడియా ఛానళ్ళు కంటిన్యూగా 70 డేస్ వేసాయి. తర్వాత 4 ఇయర్స్ వరకు అప్పుడప్పుడు కంటిన్యూ చేశాయి. చాలా బీభత్సం సృష్టించాయి. అప్పుడు కొంతమంది మాత్రమే ముందుకొచ్చాము. లక్ష్మణరావు గారు, నందా గారు, నేను, ఇలా కొంతమంది, ఇంకా కొంతమంది వచ్చారు. టీవీ చర్చల్లో పాల్గొన్నాము, నేను కూడా పాల్గొన్నాను దానిలో. ఇది ఒక భాగము. ఆ టైంలో జూన్లో, అంటే 2013 జూన్లో నేను హెచ్ఎంటీవీ వారికి ఒక 2.5 lakhs 3 lakhs pay చేసి ఒక 4 ఎపిసోడ్ చేశాను. ఒక్కొక్కటి 15 మినిట్స్. పత్రిజీతో నా ప్రయాణం అని చెప్పేసి మనము పత్రిజీకి నాకున్న అనుబంధాన్ని ఆ టైంలో మనం ధైర్యంగా హెచ్ఎంటీ ద్వారా చేశాము. అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశాను. దాని తర్వాత జూలైలో ఒక పేపర్ యాడ్ ఇచ్చాను. అదేంటంటే విశ్వంలోని ఋషులందరూ కలిస్తే వారే బ్రహ్మర్షి పత్రిజీ. ఈ యాడ్ ఈనాడు లోపట ఇది అప్పుడు 75,000 ఫస్ట్ పేజీలో ఇచ్చాను. విశ్వంలోని ఋషులందరూ కలిస్తే బ్రహ్మర్షి పత్రిజీ అని చెప్తూ అలా అద్భుతమైన మ్యాటర్ రాశాను. కానీ కొద్ది రోజులకు, అంటే ఒక 4-5 సంవత్సరాల తర్వాత నేను ఈ పేపర్ కటింగ్ కొరకు వెదిగాను, దొరకలేదు, వదిలేశాను. మళ్ళీ రీసెంట్లీ లాస్ట్ ఇయర్ ఎందుకో గుర్తొచ్చింది, ఈ పేపర్ కటింగ్ తప్పనిసరి కావాలి, అలా అద్భుతమైన మ్యాటర్ ఉందని చెప్పేసి వెతికాను, అస్సలు దొరకలేదు. ఇల్లు మొత్తం వెతికాను, పేపర్స్ మొత్తం వెతికాను, దొరకలేదు. 2 డేస్ తర్వాత పౌర్ణమి ధ్యానం వచ్చింది. అంటే 12 సంవత్సరాల తర్వాత, 11 సంవత్సరాల తర్వాత పౌర్ణమి ధ్యానం వచ్చింది. ఆ పౌర్ణమి ధ్యానానికి ఒక విలేజ్ నుండి ఒక వ్యక్తి వచ్చాడు.
వచ్చేసి, సార్ మీరు ఇచ్చిన పేపర్ యాడ్ ఏదైతే ఉందో ఆ కటింగ్ తీసి జాగ్రత్తగా పెట్టుకున్నాను, ఫోల్డ్ కాకుండా ఫైల్ చేసి 11 సంవత్సరాల తర్వాత ఇప్పుడే బయటికి తీశాను నేను. అది తీసేసి ఈరోజు ధ్యానం చేసి ప్రోగ్రాం ఉంటే ఇక్కడికి వచ్చాను సార్ అన్నాడు. అంటే వండర్ చూడండి, అంటే 11 సంవత్సరాల తర్వాత ఈ పేపర్ కటింగ్ భద్రం, ఈ పేపర్ యాడ్స్ ఇచ్చిన నేను దాచుకోలేదు, దాచుకొని మరి తీసుకొచ్చి ఇచ్చాడు అంటే తన ముందు రోజే నేను దీన్ని కావాలని కోరుకున్నాను కదా. అంటే దీన్ని అంటే మనం ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు అర్థమవుతలేదు, ఇది ఎలా జరిగింది అనేది. సరే, పత్రిజీ గారు ఎప్పుడు కూడా నాకు ఏదైతే కావాలనో అది అందిస్తూనే ఉన్నారు, చాలా ఉన్నాయి. ఇలాంటి ప్రతి ఒక్క మెడిటేటర్ విషయంలో జరుగుతుంది ఏదో రూపంగా. దీనికి మూలం ఏంటంటే థాట్ పవర్ అనేది ఒకటి ఉంటుంది. మన ఆలోచన శక్తికి విపరీతమైన ఎనర్జీస్ ఉంటాయి, పనులు అవుతాయి అవి దానిలో. కాబట్టి ఆ థాట్ పవర్ మీద కూడా నాకు సబ్జెక్ట్ ఉంది. నేను అప్పుడప్పుడు మీటింగ్లో చెప్తుంటాను, విద్యార్థులకు చెప్తుంటాను థాట్ పవర్ మీద. అంటే మన ఆలోచన అనేది మామూలు విషయం కాదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇంకా మీరు ఎవరైనా అనుకున్నారనుకోండి, 10 ఏళ్ళకి వ్యక్తిని గుర్తొస్తే ఆ వ్యక్తి మీ ముందు వచ్చి నిల్చుంటాడు. ఇలా నేను ఎంతోమందిని అడిగాను, ఎంతోమందికి అనుభవాలు ఉన్నాయి. నా ఒక్కరికే కాదు మీకు ఉంటాయి అనుభవాలు. కాబట్టి ఏదో గుర్తొచ్చేసి ఇవాళ దీని మీద డిస్కషన్ వచ్చింది మా మీటింగ్లో, గుర్తొచ్చేసి నేను ఇది సరే ఈ ఎట్లాగ వీడియో చేస్తున్నా అని చెప్పి ఇలా చేశాను. అలాగే మీకు ఇప్పుడు నేను ఎక్కడైతే కూర్చున్నానో ఇది నా పిరమిడ్ బెడ్రూము, చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది కింగ్ చాంబర్, ఇది కింగ్ చాంబర్, ఇది నా బెడ్రూమ్. ఇది హలో ఏసీ అటాచ్డ్ ఇదంతా. పత్రిజీ గారు ఎప్పుడు వచ్చినా ఇక్కడే పడుకునేవాడు. ఇది కింగ్ చాంబర్, ఇది 20 by 20 pyramid. ఇదంతా లైబ్రరీ దానిలో చూశారు కదా. ఇది కంప్యూటరు, ఇక్కడే రికార్డింగ్ చేస్తుంటాను నేను దానిలో. నా యొక్క పిరమిడ్ బెడ్రూమ్ డైలీ 7 to 8 ఉంటుంది క్లాస్ ఇక్కడ. అనంతరమే నేను వీడియో చేస్తున్నాను. Thank you. Kishan Reddy, 9849336202. మళ్ళీ దీనికి రిప్లైగా 8వ తారీఖు రోజు నేను వీడియో చేస్తాను. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ప్రశ్నలకు సమాధానం నా వద్ద నుంచి వస్తాయి మీకు. నాకు తెలియకపోతే కూడా ఆ సమాధానం వేరే దగ్గర నుంచి తీసుకొని మీకు ఇస్తాను. ఓకే.